Welcome to SUNNY TALKS. దేవరకు సంబంధించి ఏపీ గవర్నమెంట్ టికెట్ ప్రైస్ని హైక్ చేసింది. ఇప్పుడే జీవో అయితే రిలీజ్ చేసింది. దానికి సంబంధించి ట్విట్టర్ వేదికగా చూసుకొని Jrntr NTR, Kalyan Ram, అలాగే నాగవంశీ రియాక్ట్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేస్తూ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తూ వాళ్ళు thanks చెప్పారు. సో ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్దాం అనుకుంటున్నాను. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, ఒక పార్టీకి నేను సపోర్ట్ చేస్తున్నట్టు కాదు, ఒక పార్టీకి నేను హేటెడ్ చూపిస్తున్నట్టు కాదు. నేను ఏదైతే చూసానో దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. నాకు బాగా గుర్తుంది, భీమ్లా నాయక్ సినిమా అప్పుడు టికెట్ ప్రైజు 15, 20, 35, 40 ఇలా డిఫరెంట్ ప్రైజెస్తో ఉండేది. ఆ స్థాయి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఒక సినిమా టికెట్ ప్రైస్ని హైక్ని డిసైడ్ చేసే రేంజ్కి వెళ్ళారు. ఆ విషయంలో నాకు అదొక అచీవ్మెంట్ లాగా అనిపిస్తుంది, ఒక రెవల్యూషన్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వెళ్ళడం అంత ఈజీ టాస్క్ కాదు కదా, ఎంతో కష్టపడి ఉంటాడు, ఈ స్థాయికి వచ్చారు. దీంతోపాటు కందుల దుర్గేష్ గారు మన సినిమా మినిస్టర్, ఆయన గురించి కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. ఆయన ఇంతకుముందు సినిమాకి సంబంధించి వెబ్సైట్లో ఒక రైటర్గా పనిచేసేవారు ఆయన. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఒక సినిమా టికెట్ ప్రైస్ని సెట్ చేసే రేంజ్కి వెళ్ళడం అనేది ఒక అచీవ్మెంట్ లాగా చెప్పుకోవాలి. నాకైతే అది ఒక అచీవ్మెంట్. సో వీళ్ళిద్దరితో పాటు చంద్రబాబు నాయుడు గారు చాలా కీ మినిస్టర్ అయిన దాన్ని జనసేనకి ఇచ్చి, that means Janasena Pawan కళ్యాణ్కి ఇచ్చి కందుల దుర్గేష్ని పెట్టడం కూడా ఎంతో కొంత నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఆ పొజిషన్ ఇవ్వడం కూడా గ్రేట్నెస్ అనిపిస్తుంది. సో పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఆ మినిస్టర్ పదవి ఇచ్చి ఉంటారు, జనసేనకి ఎందుకు ఇచ్చి ఉంటారు అని నాకు అనిపించింది ఏంటంటే, కష్టాలు తెలుసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఆ సినిమా ఇండస్ట్రీలో ఆయన ఉన్నాడు, ఆ కార్మికుల కష్టాలు తెలుసుకొని ఉంటాడు. సో ఆయనైతే ఈ ఈ ఈ మినిస్టర్కి న్యాయం చేయగలుగుతారు. కందుల దుర్గేష్ అనే వ్యక్తి అక్కడ పనిచేశాడు కాబట్టి సో ఆయన అయితే కరెక్ట్ మినిస్టర్గా సెట్ అవుతాడని వీళ్ళు అనుకోని కరెక్ట్ పర్సన్ని పెట్టారనిపిస్తున్నారు. సినిమా బాగుండాలన్న ఆలోచన ఉన్నప్పుడే సినిమాకి సంబంధించి ఆలోచనలు ఉంటాయి. సినిమా ముందుకెళ్ళాలి, సినిమాకు కష్టపడుతున్న కార్మికుల కష్టం తెలుసుకొని వాళ్ళకి ఎంతో కొంత మనం మంచి చేయాలన్న ఆలోచనలో సినిమా టికెట్ ప్రైస్ హైక్ని పెంచారు. సో ఈ విషయంలో నేను చాలా హ్యాపీ, గవర్నమెంట్ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. కానీ ఇప్పుడు చాలా మందిలో ఒక క్వశ్చన్ అయితే రైజ్ అవుతుంది, ఏంటంటే టికెట్ రేటు ప్రైస్ హైక్ చేయడం వల్ల సామాన్యుడికి సినిమాకు దూరం అవుతుందా అనే క్వశ్చన్ కొంతమందిలో రైజ్ అవుతుంది. దానికి నేను ఆన్సర్ ఇద్దాం అనుకుంటున్నాను. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్, అది నెసెసిటీ కాదు. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్. కానీ ఇప్పుడు టికెట్ ప్రైస్ అనేది ఇనిషియల్ డేస్లో ఉంటుంది, ఒక 4 days 5 days 1 week ఉంటుంది. కానీ లాంగ్ రన్కి అలా ఉండదు కదా. సినిమాని డిసైడ్ చేసేది లాంగ్ రన్. సో ఒక 1 వీక్ తర్వాత నీ నార్మల్ ప్రైస్కి ఆ సినిమా డేట్లో వచ్చేస్తుంది. ఆ తర్వాత నువ్వు చూడాలనుకోవచ్చు ఒక టికెట్ ప్రైస్ నీకు ఎక్కువ అనిపిస్తే. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏం చేస్తాయంటే, సినిమా అందరికంటే ముందు చూడాలనుకుంటే రెంట పెడతాయి ఒక 300 400. ఎవరైతే యాంగ్జైటీగా క్యూరియాసిటీగా అందరికంటే ముందు నేను చూడాలనుకున్న వాడు దాన్ని పే చేసి చూస్తారు. అలాగే ఇది కూడా ఒక సినిమా మీద నమ్మకం, ఆ సినిమా ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది అనుకున్న వాళ్ళు, అందరికంటే ముందు చూడాలనుకున్న వాళ్ళు టికెట్ ప్రైస్ ముందుగా పెట్టి చూస్తారు. ఇంకో విషయం కూడా దానికి చెప్పాలనుకుంటున్నా, ఎందుకు పెంచుతున్నారు టికెట్ ప్రైస్ అంటే, మన తెలుగు సినిమా స్థాయి పెరుగుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఫిల్మ్కి మన తెలుగు స్టాండర్డ్స్ కూడా పెరుగుతున్నాయి. మీరు చూస్తూ ఉంటే బాహుబలి తర్వాత మనం ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీని ఏలేంత రేంజ్కి మనం వెళ్ళామంటే దానికి కారణం మన సినిమా స్టాండర్డ్స్. మరి అంత కష్టపడి ఒక సినిమాని తీస్తున్నప్పుడు వాళ్ళకి ఎంతో కొంత ఆ సినిమా నుంచి వాళ్ళు గెయిన్ చేసుకోవాలి కదా. అంటే ఇప్పుడు కొన్ని వేల మంది కార్మికులు ఉన్నారు, వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చుకోవాలి కదా. సో సినిమా స్టాండర్డ్స్ పెరిగే కొద్దీ వాళ్ళ పెట్టే డబ్బులు కూడా పెరుగుతాయి కదా. వాళ్ళు ఎంతో కొంత రికవరీ అవడానికి ఆ ఇనిషియల్ 3-4 డేసే కారణం అని నేను ఫీల్ అవుతాను. సో టికెట్ ప్రైస్ అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, తెలుగు సినిమాకు కూడా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఒకవేళ నీకు టికెట్ ప్రైస్ అనేది ఎక్కువ అనిపిస్తే వెయిట్ చేయి, ఒక 4 days 3 days wait చేయి, ఒక 1 వీక్ వెయిట్ చేయి. తర్వాత నువ్వు అనుకునే ప్రైస్కి టికెట్ రేట్ కన్ఫామ్గా వస్తుంది, టికెట్ రేట్ కన్ఫామ్గా వస్తుంది, అప్పుడు వెళ్ళి నువ్వు చూడు. సో ఇక్కడ నా మైండ్ సెట్ అంటే నా ఆలోచన నీ ఆలోచన ఒకేలా ఉండాలని నేను అనుకోను, కానీ నాకు అనిపిస్తుంది నేను చెప్తున్నాను. సో ఫైనల్గా నేను ఏం చెప్తాను అనుకుంటున్నాను అంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా thanks అండి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, వీళ్ళందరూ నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. సినిమా టికెట్ ప్రైస్ని హైక్ని పెంచడం అనేది సినిమాకి ఎంతో కొంత బెనిఫిట్ అవుతుంది, సినిమాకి పనిచేసే కార్మికులు కూడా ఎంతో కొంత బెనిఫిట్ అవుతుంది నేను అనుకుంటున్నాను. కందుల దుర్గేష్ గారికి మాత్రం మీరు ఇలాంటి సినిమాకి సంబంధించిన ఎన్నో కష్టాలు ఉంటాయి, అవి ఇంకా మీరు దృష్టికి తీసుకోవచ్చు, ఇంకా వాళ్ళకి ఏమైనా చూస్తారని నేను అనుకుంటున్నాను. Thank you very much. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.